ఓటు హక్కు వినియోగం ఆవశ్యకత, ఓటరు నమోదు, I vote for sure, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే నినాదంతో భారత ఎన్నికల సంఘం ఆదేశాలతో ఖమ్మం పట్టణంలో ఫైవ్ కే రన్ నిర్వహించారు. స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, కొత్త ఓటర్లు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో ఈ రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గౌతమ్ మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఓటరుగా పేరు నమోదుకు ఈ నెల పద్నాలుగు చివరి తేదీ అని తెలిపారు. మున్సిపల్ కమిషనర్ ఆదర్శ సురభి మాట్లాడుతూ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా వారి ఓటు హక్కు ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చని చెప్పారు.
ఈ రన్ను ఎలక్షన్ అవేర్నెస్లో భాగంగా ఓట్ ఫర్ ష్యూర్ అనే క్యాంపెయిన్, అంటే ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన ఓటు హక్కుని వినియోగించాలి అనే ఉద్దేశంతో ఈ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తూ ఈ రన్ అనేది ఈరోజు పెద్ద ఎత్తున యూత్తో ఈ రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ వెయ్యి మంది యూత్ పాల్గొన్నారు దీంట్లో. సో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఓటర్గా నమోదు చేసుకోవాలి. నమోదు చేయడానికి ఏప్రిల్ పద్నాలుగే లాస్ట్ డేట్ ఉన్నది. ఆల్రెడీ నమోదు అయ్యి ఉంటే మీ ఓటు హక్కుని తప్పనిసరిగా ఓ పోలింగ్ కేంద్రానికి వెళ్ళి మే పదమూడో తారీఖు వినియోగించుకోవాలనే ఒక మెసేజ్తో ఈ రన్ నిర్వహించడం జరిగింది.
ఈరోజు I vote for sure election commission ద్వారా ఈ క్యాంపెయిన్ ఆధ్వర్యంలో మన ఎయిటీన్ ప్లస్ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పాటు ఒక ఫైవ్ కే రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున మన యువక ఓటర్స్ అందరూ పాల్గొని వాళ్ళు ఈ పోటీలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఒక కీలకమైన ఓట్ హక్కుని వాళ్ళు వినియోగించుకుంటున్నారని.